మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మోహన్ వాణి ఛానల్ మన ఛానల్. కల్తీలడ్డు కల్తీలడ్డు కథానిక. ఓం నమో వెంకటేశాయ. రాసినవారు లక్ష్మీకుమారి దేశరాజు. చదువుతున్నది లక్ష్మీకుమారి దేశరాజు. ఓసే లచ్చి, వెంకన్న బాబుని చూద్దానికి పోతున్నామే వచ్చే వారం. పాపను నువ్వు పట్టుకో, నేను బాబుని చూసుకుంటా అంటూ భార్యను ప్రేమగా చూస్తూ చెప్తున్నాడు రామయ్య. రామయ్య ఒక మేస్త్రి. చాలా కాలానికి అతనికి సెలవు దొరికింది. చాలా ఏళ్ల నుంచి Tirupati వెళ్ళాలని కోరిక. ఈ అపార్ట్మెంట్ ప కట్టడం పనుల్లో నిమగ్నమైపోయినాడు. అతను పని ఇస్తే పని మిషన్ లాగా పనిచేస్తాడు. మేనేజర్లందరూ అతన్ని మెచ్చుకుంటూ ఉంటారు, రామయ్యకి పని ఇస్తే చూసుకోవాల్సిన అవసరం లేదని. అనుకున్నదే తడవుగా మేనేజర్ని అడిగి టిక్కెట్లు బుక్ చేయించుకున్నాడు. వారం అయ్యాక ప్రయాణం అని భార్యతో చెప్తున్నాడు. అన్నం తిని వెంటనే మళ్ళీ పనిలోకి పోయాడు రామయ్య. Tirupati కి వెళ్ళడం తన చిన్ననాటి కల. ఆ ఆశ నెరవేరుతోందని అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి అందరికీ చెప్పుకున్నాడు రామయ్య. అందులో ఒక ఫ్రెండు, ఏరా రామయ్య ఎలా పెడతావురా అని అడిగాడు. అతని పేరు వెంకన్న. నడిచి మెట్లు ఎక్కి పెడతానురా, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నా భార్య నేను పిల్లలం అంటూ చెప్పాడు. పిల్లోడిని నేను ఎక్కించుకుంటానురా పైన వీప్ మీద, మీ చెల్లి పిల్లని పట్టుకుంటుంది, ఇద్దరం కలిసి పెడతానురా అన్నాడు. ఫ్రీ బస్ ఎక్కవేంట్రా? ఎక్కనరా, ఏడు కొండలు ఎక్కాలని చిన్ననాటి కలరా అన్నాడు. సరే, రానే వచ్చింది ఆ రోజు. హైదరాబాద్ టు Tirupati సాధారణ టిక్కెట్లో ప్రయాణం చేసి Tirupati చేరుకున్నాడు మన రామయ్య. ట్రైన్ దిగాడు. ఆ జనం చూసి అతనికి ఒక్కటే ఆశ్చర్యం. ఏమే లచ్చి, ఏందే ఈ జనం? ఓయ్ బాబోయ్, ఇదంతా మన మన దేశం వాళ్ళేనంటావా? ఒకటే అనుమానం. ఇంతలో కొంతమంది విదేశీయులు కనపడ్డారు. ఓ, విదేశాల నుంచి కూడా వస్తారన్నమాట అనుకున్నాడు రామయ్య.
భార్య లక్ష్మి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడంతోనే సరిపోతుంది ఆమెకు. అతను చెప్పేది వింటూ నవ్వుతూ తన బాధ్యతను తను నిర్వహిస్తుంది. అలా ఇద్దరూ కలిసి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ బట్టలు మోసుకుంటూ మోసుకుంటూ ఒక సత్రం దగ్గరికి వచ్చారు. వాళ్ళకి అనువుగా ఉండే సత్రం దగ్గరికి వచ్చి మొహం కడుక్కుని అక్కడే స్నానాలు చేసి బట్టలు మార్చుకుని కొద్దిగా తిని బయలుదేరారు కొండ ఎక్కడానికి. నడిచి ఎక్కడానికి రెడీ అయ్యారు. ఇద్దరు ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ పిల్లాన్ని భుజం మించి ఇంకో భుజం మీదకి మార్చుకుంటూ, పిల్లని ఈ చేతిలోంచి ఆ చేతిలోకి మార్చుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ నడిచారు. ఎట్టకేలకు ఒక పది గంటలు నడిచారండి. స్వామివారి పాదాల వరకు ఎక్కారు. అమ్మయ్య అనుకున్నారు. వెళ్ళి ఆ క్యూ లైన్లో వాళ్ళకి ఇచ్చిన నాలుగో షెడ్లో నుంచున్నారు. అంటే సుమారుగా నలభై ఎనిమిది గంటలు దర్శనానికి వాళ్ళకి లభించింది. అమ్మయ్య అనుకున్నారు. ఒక్కసారి ఆ షెడ్ తీసేటప్పటికి బిలబిల బిలబిలాడుతూ స్వామివారి దర్శనానికి లైన్లు కట్టేశారు. గోవిందా గోవిందా వెంకటరమణ ఏడుకొండలవాడ గోవిందా అంటున్నారు అనుకుంటున్నారు. ఇక్కడ ఇలా వెడుతూ అక్కడ స్వామివారిని దర్శించడానికి లైన్లో నుంచున్నారు. ఆ లైను చాలా ఉండటంతో ఏందయ్యా ఇంతసేపు నుంచుండిపోయాము అడుగుతుంది భార్య. ఎవరో ఎమ్మెల్యే వచ్చాటే క్యూ లైన్ ఆపారు ఆయన కోసమని అన్నాడు ఆ పిల్లాడిని. పిల్లాడు బరువైపోయాడే అంటున్నాడు. కాదు, బరువు కాదు, అతనికి ఓపిక లేదు. ఎమ్మెల్యే దర్శనంతో పాటు ఈ క్యూ లైన్ కూడా కలిపేశారు. మనాడు అలా జరుగుతూ జరుగుతూ ఆ కార్యకర్తలతో కలిసిపోయాడు. ఇద్దరు భార్య భర్త పిల్లల్ని వేసుకుని ఆ లైన్లో భగవంతుడి ముందు నుంచున్నారు. ఒరే సంటిగా చూడు, కళ్ళు మూసుకోకు, చూడవే లచ్చి, కళ్ళు మూసుకోకే, గోవిందా గోవిందా అంటున్నాడు. మళ్ళీ ఇలా మాట్లాడుతున్నాడు. ఒక పక్క నుంచి గోవిందా గోవిందా అంటూ మాట్లాడుతున్నాడు రామయ్య. భార్య పిల్లలకి చెప్తున్నాడు, స్వామిని చూడండి, స్వామిని చూడండి అంటూ. ఒక నిమిషం అతను కూడా ఈ ప్రపంచాన్ని మర్చిపోయి, తన కష్టాన్ని మర్చిపోయి కొద్ది సెకన్లు స్వామిలో లీనమైపోయాడు. తనని తాను మరిచిన వేళ, ఆత్మ పరమాత్మలో లీలమైన వేళ. సడన్గా జరగండి జరగండి ఒక్క పిలుపుతో ఉలిక్కి పడ్డాడు రామయ్య. వాలంటీరు అందరికీ అవకాశం కల్పించాలి కదయ్యా, పదయ్యా పద అంటోంది.
లడ్డూలు స్వామివారికి ప్రసాదం మొదలైనవి ఇవ్వాలి అనుకుంటున్నాడు మనసులో. ఇంకా లడ్డూలు లైన్లో నిలబడ్డాడు. ఒక పది లడ్డూలు తీసుకున్నాడు. అమ్మయ్య అని బయటకు వచ్చారు నలుగురు. వచ్చిన తర్వాత మరి ఆకలేస్తుంది కదండి, వెంగమాంబ సత్రంలో భోజనానికి లైన్లో నుంచున్నారు. వేడి వేడిగా భోజనం చేశారు. రుచికరంగా ఉన్న భోజనానికి ఆ దంపతులిద్దరూ మురిసిపోతూ, అమ్మా అన్నం పెట్టావమ్మా, అంత దూరం నుంచి ఇంత దూరం వరకు వచ్చాము, నీ దయ వల్ల స్వామిని కూడా చూశాము అని ఆమెకి నమస్కరించి నమస్కరించి వెంటనే లక్ష్మీ అమ్మవారిని చూడడానికి వెళ్ళిపోయారు. వెళ్ళి గబగబా తిరుగు ప్రయాణం అవ్వడానికి మళ్ళీ Tirupati వచ్చి హైదరాబాదు చేరుకోవడానికి ట్రైన్ ఎక్కారు. హైదరాబాదు తమ ఇంట్లో కాలు పెట్టారు. పెట్టి పిల్లలు ఇద్దరు అలసిపోయినట్టు పడుకుండిపోయారు. భార్య ఇల్లంతా కడుక్కొని బట్టలు అవి సర్ది స్నానాలు చేసి ఇద్దరూ కలిసి స్వామివారి పూజ చేసి ఆ లడ్డూలు తెచ్చినవి జాగ్రత్తగా స్వామివారి ముందు పెట్టి ఆ లడ్డూలకు కూడా పూజ చేసి కొంచెం ప్రసాదం తను తిని తన భార్యకిచ్చి ఒకసారి సంతోషంగా ఆ ప్రసాదాల వైపు చూసుకుంటాడు రామయ్య. లచ్చి, ఇన్ని రోజులకి ఈ ప్రసాదం నేను కూడా పంచే భాగ్యాన్ని ఇచ్చావే అంటూ మురిసిపోతున్నాడు. ఇంతలో టీవీలో న్యూస్, లడ్డూలో పంది కొవ్వు, చేప నూనె కల్తీ నెయ్యి వాడారు అంటూ స్టేట్మెంట్. జనాలు ఒకటే గందరగోళం. దీని మీద అందరికీ చర్చలు, గొడవలు. రాత్రి పగలు అదే న్యూస్. ఆ న్యూస్ వింటూ అమాయకంగా భార్యాభర్త అలా ఉండిపోతారు. అయ్యో, ఎంతో కష్టపడి ఎన్నో ఏళ్ల కల తండ్రి, ఈ Tirupati ప్రయాణం ఒక ఎత్తు, ఈ ప్రసాదం తీసుకోవడం, దాన్ని నువ్వే అనుకుని కళ్ళకద్దుకుని అందరికీ పంచడం, మా మేము తినడం, ఇదంతా ఒక ఎత్తు స్వామి. నిన్ను చూసే భాగ్యం, నీ ప్రసాదం అందరికీ పంచుకునే భాగ్యం కలిగిందని ఎంతో సంతోషించేశాను అని దిగులుగా అలా కూర్చుండిపోతాడు రామయ్య. ఒక్కసారిగా కింద కూర్చుండిపోయాడు రామయ్య. ఏం చెయ్యాలి ఈ ప్రసాదాన్ని? ఈ ప్రసాదాన్ని అందరికీ పంచాలా వద్దా? అమాయకంగా ఆలోచిస్తున్నాడు రామయ్య. ఇది రామయ్య ప్రశ్న కాదండి, అప్పుడు వెళ్ళి ఆ ప్రసాదం వార్త విన్న అందరి ప్రశ్న మదిలో. అవునంటారా కాదంటారా? ఏం చేయాలి ఈ ప్రసాదం? మీరే ఆలోచించండి. ప్రసాదం తినాలి, స్వామిని చూడాలి అని ఎన్నో ఏళ్ల కల.
దర్శించుకున్న ప్రతి ఒక్కరికి ఆ టైంలో ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి రామయ్యకు వచ్చినట్టే వచ్చి ఉంటుంది కదండి. అమాయకు రామయ్య ఎన్నో ఏళ్ల కల కల్తీ లడ్డు కథ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. టీవీలో అదే పనిగా జోరుగా అందరూ దీని గురించే గొడవలు పడుతున్నారు. అదే సమస్య అందరి మదిలో. స్వామి, నీ ప్రసాదాన్ని నువ్వే ప్రక్షాళన చేసుకో, ఇది మా పాశ్చాత్తాపం, మేము ఇంతకన్నా ఏమీ చేయలేమయ్యా, నీ గురించే ఆలోచిస్తాం, క్షణక్షణము రోజు ఏమి తిన్నా నీ ప్రసాదమే అనుకుంటున్నాం, స్వామి మమ్మ క్షమించు అంటున్నాడు మనసులో రామయ్య. రామయ్య లాంటి భక్తులం మనం. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. కామెంట్ బాక్స్లో కలుసుకుందామా? ఈ కథని లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోకండి. Mohan Vani channel.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.